నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ పెద్ద menti కూరతోనండి రెసిపీ. ఈ రెసిపీ పేరు lasooni methi. పెద్ద menti ఆకుతో మాత్రమే సూపర్గా ఉంటుంది. చిన్న menti అయితే ఇంకొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి పెద్ద menti కూర the best అనమాట. ఎక్కువగా మనకి రెస్టారెంట్లో మాత్రమే టేస్ట్ చేస్తాం ఈ రెసిపీని అయితే. కానీ అక్కడ దాకా వెళ్లకుండా మనమే ఇంట్లో ఎలా చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తున్నాను. చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా. మరి ఎలా చేయాలో చూద్దామా? ఈరోజైతే ఇక్కడ పెద్ద menti ఆకుతో చేసే కర్రీ అండి ఇది. ఇదైతే మనకి చపాతీ, రోటీ, పుల్కా, బటర్ నాన్స్లోకి అయితే సూపర్ కాంబినేషన్. రైస్లో కన్నా కూడా వీటిల్లోనే సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలనేది చెప్పేస్తున్నాను ఇక్కడ. ఇక్కడైతే నేను పెద్ద మెంతాకు తీసుకున్నానండి. దీనికి చిన్న menti కన్నా కూడా పెద్ద మెంతాకే బాగుంటుంది. నేనైతే పెద్ద మెంతాకు పెద్ద కట్ట ఒకటి తీసుకొని ఇలా ఆకుల వరకు వేరు చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కొద్దిగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగా పౌడర్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి, అదేంటో చూపిస్తున్నాను. ఇక్కడ నేను మిక్సీ జార్ ఒకటి తీసుకుంటున్నానండి. ఇందులోకైతే పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి వేయించిన పల్లి వచ్చేసి రెండు టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. అలాగే పుట్నాల పప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు, నువ్వులు వచ్చేసి రెండు స్పూన్ల వరకు నువ్వులు తీసుకుంటున్నాను. వీటితో పాటుగా ధనియాలు ఒక స్పూన్ వరకు ధనియాలు వేయించి పెట్టుకున్న ధనియాలు తీసుకుంటున్నాను. వీటన్నిటిని గ్రైండ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి ముద్ద రెడీగా ఉంటే మాత్రం ఇందులోకి అల్లం వెల్లుల్లి అవసరం లేదు. లేదా మీ దగ్గర అల్లం వెల్లుల్లి రెడీగా లేకపోతే ఇందులోకి కొద్దిగా అల్లం కూడా అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను. కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటూ కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, మెత్తగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ పేస్ట్ లాగా చేస్తున్నాను. పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇప్పుడు ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ కూడా తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను, ముందుగా menti కూర వేయించుకోవడం కోసం. ఇక్కడైతే ఆయిల్ కొంచెం హీట్ అయింది కదా, ఇప్పుడైతే నేను ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నాను. వీటితో పాటుగా menti ఆకు క్లీన్ చేసి పెట్టుకున్న menti ఆకు మొత్తం వేసి వేయించుకుంటున్నాను. నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నానండి. ఆకు పల్చగా ఉన్నా కూడా వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, ఎక్కువ వేయకుండా.
వెల్లుల్లిపాయలు కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ వెల్లుల్లిపాయలు ఎందుకు వేసానంటే మనం చపాతీలోకి కానీ పూరి పూరి అలాగే పుల్కా వీటిల్లోకి ఏదైనా సరే తినేటప్పుడు పంటి కింద పడి టేస్ట్ సూపర్గా ఉంటుంది. అంతేకాదు వెల్లుల్లిపాయలు ఇలా తాలింపులో వేసుకోవడం వలన హెల్త్కి కూడా చాలా మంచిది. పచ్చి వెల్లుల్లిపాయలు తినలేని వాళ్ళు ఇలా గబ్బలుగా కూరల్లో వేసుకోండి. ఇలా వేగిపోయిన మెంతికూర అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఆకు చూసారా ఎంత ఆకు వేస్తే ఎంతవరకు వచ్చిందో. మెంతికూర చాలా త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఇందులోకైతే నేను ఇంకొక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ అంతా హీట్ అవనిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు ఆవాలు, జీలకర్ర అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాను. ఇవంతా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కంప్లీట్గా వేగిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను స్టవ్ని. ఇక్కడైతే ఉల్లిపాయలు సగం వరకు వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత టమాటోలు అలాగే కొద్దిగా పసుపు వేసుకున్నానండి. ఆ పసుపు టమాటో వేసిన క్లిప్పింగ్ అయితే మీకు మిస్ అయింది. ఇక్కడ టమాటో మెత్తబడే వరకు మూత పెట్టుంచాను. టమాటో మనకి తొక్కంతా ఊడిపోయి మెత్తగా వచ్చే వరకు మూత పెట్టుంచాలి. రెండు నుంచి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచితే చాలు, సరిపో మనకి టమాటో అంతా మెత్తగా అయిపోతుంది. మూత తీస్తున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, టమాటా అంతా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కారం అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్, దీంతో పాటుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేస్తున్నాను. మిక్సీ జార్లోనే ఇంకొన్ని వాటర్ కూడా తీసివేసుకుంటున్నాను.
gravy మనకి చిక్కబడిపోతుందండి. హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను. మెంతి కూర తెచ్చినప్పుడు మాత్రం ఇలా అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది మీ అందరికీ టేస్ట్ అయితే. కొంచెం పొర్లులాగా రావాలి ఇక్కడ, అప్పటి వరకు మూత పెట్టి ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి ఇక్కడ. చూసారా, gravy చిక్కబడుతుంది. ఇట్లాంటప్పుడే వేయించి పెట్టుకున్న మెంతికూర మొత్తం వేసేసుకుంటున్నాను వెల్లుల్లి రెమ్మలతో సహా. అలాగే చివరిగా కొంచెంగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా. మొత్తం లో ఫ్లేమ్లో ఉంచి కలిపేసుకుంటున్నాను ఆకంతా. రెస్టారెంట్ స్టైల్లో మెంతి కూర కర్రీ రెడీ అయిపోయింది. చూసారా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you. చూసారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.